నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్లో గల ఉజ్వల లాడ్జి వెనుక పైప్ లైన్ల పనులు కొనసాగుతున్నాయి. మరి ఇక్కడ ఒక బోరు వేసి మోటార్ బిగించి వదిలివేసినటువంటి పనులకు సంబంధించి ప్రస్తుతం mLa గు- గుమ్మనూరు జయరాం సోదరుడు నారాయణ ఆదేశాల మేరకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అబ్దుల్ వహాబ్తో పాటు మరి గోరంట నాగరాజు కాంట్రాక్టరు ఇక్కడ త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించి జేసీబీ ద్వారా కాలువలు తీసి పైప్ లైన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మరి సుందరయ్య నగర్ కాలనీకి నీటిని విడుదల చేసేందుకు సర్వం సిద్ధం చేశారు. మరి ఆదివారం ఉదయం విద్యుత్ మోటారు ఏర్పాటు చేసి కనెక్షన్ ఇస్తే నీటి సరఫరా ప్రారంభమవుతుంది. ఏది ఏమైనా స్థానికుల యొక్క కోరికల మేరకు త్వరితగతిన నీటిని ఏర్పాటు చేసి నీటి సరఫరా కోసం మరి mLa సోదరుడు నారాయణ చేస్తున్న కృషికి స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ యుద్ధ ప్రాతిపదికన అటు సూరసింగనపల్లిలోను ఇటు ఉజ్వల లాడ్జింగ్ వెనుక నీటి యొక్క సరఫరాకు చేస్తున్న కృషి ప్రశంసనీయమని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఖరబని నల్లంగత.
ఆడ గాంధీ చౌక్లోనే.
ఇటు దిగురా.